దేని మీదైనా విరక్తి పుట్టవచ్చునేమో కానీ జీవితం మీద విరక్తి కలగకూడదు. బతుకు తీపి అనేది ఒక అద్భుతం. చీమ మొదలు సార్వభౌముని వరకు సమానంగా విస్తరించి ఉంది ఈ బతుకు తీపి. జీవితానికి ఉన్న విలువ అపారమైనది. లౌకికమైన ప్రయోజనాలతో పాటు అలౌకికమైన పరమార్థాన్ని సాధించే గొప్పతనం జీవితం అనే అంశంలో ఇమిడి ఉంది. జీవితాన్ని అందంగా, ఆనందంగా, సమృద్ధిగా అనుభవించడానికి కావలసిన నైతిక సూత్రాలు, నియమాలు, అభ్యాసాలు ఏర్పరిచారు మన మహర్షులు. జీవితంపై ఎప్పుడూ రోత కలుగకూడదు. ఈ అవగాహన లేక క్షణిక ఉద్రేకాలకు లోనైన వారు బ్రతుకునే పూర్తి చేసుకోవాలనుకుంటున్నారు, బ్రతుకు సంపదని పోగొట్టుకుంటున్నారు. హనుమంతుడు ఎంతో ఆత్మవిశ్వాసంతో, ఆశతో సీత జాడ గ్రహించేందుకు లంకలోకి ప్రవేశించాడు. అంతా వెతికాడు. ఇంకా వెతకవలసిన పని లేదనేంతగా సర్వము గాలించాడు. కానీ సీతమ్మ జాడ కనబడలేదు. అప్పుడు అతడిలో ప్రవేశించింది నిరాశ, దానితో పాటు నిస్పృహ. క్రమంగా పరిణామాలను ఊహించాడు. ఏ సమాచారము లేకుండా వట్టి చేతులతో తిరిగి వెళితే రాముడు, సుగ్రీవుడు అందరూ హతాశులవుతారు. అందుకే తిరిగి వెళ్ళడం కన్నా ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటే మేలు అనిపించింది. కానీ బుద్ధిమంతుడు కనుక తక్షణం ఆ బలహీనత నుంచి బయటపడ్డాడు. సక్రమంగా ఆలోచించాడు. చివరకు హనుమంతుని ఆశావాదం ఫలించింది. అశోకవనంలో సీతమ్మ తల్లి కనిపించింది. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాని పశ్యతు అని హనుమంతుడు వాల్మీకి రామాయణంలో చెప్పాడు. ఈ ఒక్క వాక్యాన్ని మంత్రంలా మనం మననం చేస్తే చాలు, నేటి తరం అంతా వాళ్ళ గది గోడల మీదనో, పుస్తకంలోని మొదటి పుటలోనో, మొత్తానికి హృదయ ఫలకంపై బలంగా లిఖించుకోదగిన వాక్యం. చనిపోవడంలో చాలా దోషాలున్నాయి. జీవించి ఉంటే చాలు, శుభాలు చూడవచ్చు. ఒక్కొక్కసారి అంతా శూన్యమే అనిపిస్తుంది. కానీ ఆ క్షణం దాటితే అంతా మేలే కలగవచ్చు. ఈ లోపల తొందరపడి మృత్యువుని స్వాగతిస్తే ఆ శుభాలను అందుకునే అవకాశమే మిగలదు.